ధాన్యం నూర్పు కలం చెక్కడానికి నేనైతే చాలా ఎక్కువ కష్టపడ్డాను. కోసినటువంటి ధాన్యాన్ని ఇక్కడ కుప్పేసుకోవాలి. నేనైతే ఉదయాన్నే రెండు కొడవలు పట్టుకొని ధాన్యం కోతకైతే బయలుదేరి నేనైతే పొలానికి వచ్చి చూసాక చుట్టూ మొత్తం పొగ మంచుతో కప్పబడి ఉంది. కలం చెక్కడానికి కోసం అయితే ఒక పొలం అయితే కోసాము. ఒక పొలం కోసినాము కానీ ఎండ అయితే తగలలేదు. చాలా టైం ఉంది కదా అనేసి ఇంటికి వెళ్ళి పారు అయితే తెచ్చుకున్నాము.
మేము
కోసినటువంటి ధాన్యాన్ని వేరే పొలానికి అయితే షిఫ్ట్ చేస్తాను. నేను ఒక్కడిని తీయడం కాబట్టి చాలా సమయం అయితే పట్టింది. మొదటి రోజు అయితే వాళ్ళని ధాన్యం కోయడానికి టైం సరిపోయింది. నేను ఒక్కడిని పనులు తీయడం కాబట్టి చాలా సమయం అయితే పట్టింది. కలం అయితే ఇప్పుడు చెక్కడం స్టార్ట్ చేయాలి.
మొదటి రోజు ఉదయం ధాన్యం కోసి పనలు ఎత్తడానికి నాకంత టైం సరిపోయింది. కళ్ళం అయితే మనము గొయ్యులు గుప్పలు లేకుండా సమాంతరంగా అయితే చెక్కుకోవాలి. ఈ కళ్ళానికి కేవలం ధాన్యాన్నే కాదు, మేము పండిన పెంచిన పంటలు ఏమైనా కూడా ఆరేసుకుంటాము. కళ్ళం చెక్కడం పూర్తవడంతోనే మనమైతే చెక్కినటువంటి మట్టిని బయటకు జల్లుకోవాలి. ధాన్యం కట్టలు కట్టడానికి వచ్చి వీరేమో కాసేపు సాయం చేశారు. కోతకెళ్ళిన వారు మా చిట్టికేమో వచ్చేసి ఎంట్రీకి పీత పట్టుకొచ్చారు. డే త్రీ మార్నింగ్ నేను ఉదయాన్నే ఒక్కడే కష్టపడ్డాను. ఇంత ఉదయాన్నే కష్టపడి పనిచేస్తే శరీరం అంతా వేడెక్కిపోయింది. ఇలాంటి పని ఒక్కడినే చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఏదోలా కష్ట కష్టపడి మట్టి అయితే బయటకు జల్లేశాను. మట్టి బయటకు జల్లిన తర్వాత గన్నెలతోనైతే నీట్గా తుడుచుకోవాలి. మట్టి తుడవడమే నాకు చాలా టైం పట్టింది. వీటిని అయితే మేము గన్నేని అంటాము, మరి కొందరు ఏమో వచ్చేసి కంప చీపురు అని అంటారు. గన్నెలతో మట్టి మొత్తం బయటకు అయితే తుడిచేసాను. కలం అయితే నీట్గా శుభ్రంగా తయారైపోయింది. ఈ కళ్ళానికి ఇప్పుడేమో వచ్చేసి ఆవు పేడతో నీట్గా మనం అయితే అలుకుకోవాలి. ఇలా కళాన్ని తయారు చేయడానికి నాకైతే మూడు రోజులు పట్టింది. గాయ్స్, చివరిగా మనం పండించిన ధాన్యాన్ని ఈ విధంగా కట్టలతో పాటు తెచ్చి కుప్పలైతే వేసుకోవాలి.